రెండు గేదెల కోసం పెళ్లికి సిద్ధమైన మహిళ కట్ చేస్తే. ఉత్తరప్రదేశ్లోని లఖ్నపూర్లో ఒక విచిత్రమైన ఘటన జరిగింది. ప్రభుత్వ పథకాన్ని సొంతం చేసుకుని లబ్ధి పొందాలని చూసిందొక మహిళ. కానీ ఆమె పథకం పారలేదు. గుట్టు రట్టు కావడంతో అడ్డంగా బుక్కైంది. ఈ ఘటన ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. అసలు స్టోరీ ఏంటంటే. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలకు సహాయం చేసేందుకు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉంటాయి. వారికి ఆర్థికంగా ఊతమివ్వడంతో పాటు సంక్షేమం కోసం కొన్ని పథకాలను అందుబాటులోకి తీసుకొస్తాయి. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం సామూహిక వివాహాలను నిర్వహిస్తోంది. ఇక్కడ పెళ్లి చేసుకునే జంటలకి ముప్పై ఐదు వేల ఆర్థిక సహాయం, ఇతర బహుమతులను కూడా ప్రకటించింది. అర్హులైన లబ్ధిదారులతో హసన్పూర్లోని ఓ కళాశాల ఆదివారం సామూహిక వివాహ వేడుకలతో కళకళలాడుతోంది. అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. మూడు వందల మందికి పైగా వధూవరులను, వారి కుటుంబాలు వేదిక వద్ద సిద్ధంగా ఉన్నాయి. ఇంతలో ఊహించని పరిణామం ఎదురైంది. ఈ పథకాన్ని ఉపయోగించుకుని ముప్పై ఐదు వేల రూపాయలు కొట్టేయాలని చూసిన ఆస్మా ఆమె సమీప బంధువైన బావ జాబర్ అహ్మద్తో కలిసి ప్లాన్ చేసింది. బహుమతులలో భాగంగా వచ్చే డిన్నర్ సెట్, వధువు వరుడి కోసం రెండు జతల బట్టలు, ఒక గోడ గడియారం, ఒక వానిటీ కిట్, వెండి మెట్టెలు తదితర వస్తువులను పంచుకొని బహుమతిగా వచ్చిన నగదుతో రెండు గేదెలు కొనుక్కోవాలని నిర్ణయించుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న మహిళ అత్తింటి వారు అక్కడికి చేరుకుని చివరి నిమిషంలో పెళ్లిని ఆపేశారు. దీంతో ఈ దొంగ పెళ్లితో వచ్చిన డబ్బుల ద్వారా గేదెలు కొనుక్కోవాలన్న ప్లాన్ మాత్రం బెడిసిపోయింది. ఆస్మాకి ముందే వివాహం కావడమే దీనికి కారణం. మూడేళ్ల క్రితమే నూర్ మొహమ్మద్ను వివాహం చేసుకుంది. ఇద్దరి మధ్య ఉన్న గొడవల నేపథ్యంలో ఆరు నెలల నుంచి అమ్మగారి ఇంట్లోనే ఉంటోంది. వారి విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తోంది. మొదటి భర్త నుండి విడాకులు రాకుండానే రెండవ వివాహం చేసుకోవాలని నిర్ణయించడంతో విషయం తెలిసిన అత్తింటి వాళ్ళు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఈ ఆస్మా వాళ్ళ మామగారు వాళ్ళ వివాహ ధృవీకరణ పత్రంతో సహా వేదిక వద్దకు వచ్చి అసలు విషయం అధికారులకు విన్నవించాడు. దీంతో అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. చివరికి ఇద్దరూ తప్పుని ఒప్పుకున్నారు. దీంతో chief development officer Ashwini Kumar కేసుని పోలీసులకి అప్పగించారు. ముఖ్యమంత్రి సామూహిక వివాహ పథకం నిబంధనలను ఉల్లంఘించినందుకు, అక్రమం, మోసం ద్వారా ప్రభుత్వ పనికి అడ్డుకున్నందుకు ఇద్దరిపై కేసు నమోదైంది. ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a great day.